శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శివపుర వర్ణనం. వాయువు ఇట్లనెను: అసాధారణ వృత్తి కలిగిన జనులచే హోమం చేయగా మిగిలిన వానిచే ప్రత్యేకమైన పవిత్ర ధర్మాలు చేయబడ్డవి. వారు దేవతలతో సహా మహర్లోక నివాసులుగా వెనుక ఉందురు. కీర్తివర్ధనులైన చతుర్దశ మనవులు కీర్తించబడిరి. దేవతలు, ఋషులు, మనవులు, పితరులు ఎవరెవరు గతించిరో, వర్తమానులో అనాగతులో ఎవరెవరు నాచే ఇంతకు పూర్వం వర్ణించబడిరో వారందరూ బ్రాహ్మణులతో, క్షత్రియులతో, వైశ్యులతో, ఇతర పుణ్యపురుషులతో మహర్లోకానికి దేవతలతో అనుసరించబడి వెళ్ళిరి. వారందరూ మహర్లోకం సమాశ్రయించిరి. వారు శ్రద్ధావంతులతో, గర్వరహితులతో, వర్ణాశ్రమాల యొక్క ధర్మములందు, శ్రౌత స్మార్త విషయములందు సంస్థితులతో అనుసరించబడిరి. మన్వంతరం క్షీణించగా వారందరూ నివృత్తాధికారులయ్యిరి. ఋషులు అడిగిరి, ఓ వాయు, నీచే చెప్పబడ్డ లోకమైన మహర్లోకాన ఏది స్థాపించబడి ఉన్నది? ప్రతి లోకమున కర్తవ్యంగా అందు ఏది సమధిష్ఠితమైనది అనగా, తత్వవిధుడైన వాయువు మధురమైన వాక్యములతో మహర్షులు 14 స్థానములు నిర్మించిరి. వారిని లోకాలు అందరు. అందు మానవులు నివసింతురు. వానిలో 7 కృతములు, మిగిలిన 7 అకృతములు. భూ అను దానితో ఆరంభమై సత్యంతో ముగియనట్టు 7 కృతములు, అకృతములు 7. అవి ప్రకృతములైన ప్రాకృతములైన స్థానములు. అందుండు వారు స్థానికులు, స్థానినులు. స్థానములు స్థానులతో సృజించబడినవి. భూమి, అంతరిక్షం, దివం, మహం అనేవి 4 ఆవర్ణకములుగా స్మరించబడ్డవి. క్షయాతిశయయుక్తములు కొన్ని, క్షమాదులతో కూడి ఉండడం మరికొన్ని. ఏవి నైమిత్తికములో అవి అభూత సంప్లవం వరకు స్థిరముగా ఉండును. జనహ, తపః, సత్యం ఈ 3 స్థానములు ఏకాంతికములు. అవి మహాప్రసంయం వరకు ఉండును. ఈ సప్తస్థానముల గురించి స్పష్టంగా చెబుతాను. వానిలో మొదటి భూర్లోకం, రెండవది భువర్లోకం, 3 స్వర్లోకం, 4 మహర్లోకం, 5 జనలోకం, 6 తపోలోకం, 7 సత్యలోకం. సత్యలోకానికి పైగా నిరాలోకం. ఆలోకమున కాంతి ఏమీ ఉండదు. పూర్వం భూహు అన్నది వ్యాహృతికార పూర్వం దాని నుండి భూర్లోకం అవతరించెను. రెండవది భువహ అన్నది దాని నుండి ఆకాశం ఆవిష్కరించబడింది. స్వహ మూడవది, దాని నుంచి దివం అనగా స్వర్గం. ఈ వ్యాహృతి త్రయంచే బ్రహ్మ ఈ విశ్వాన్ని కల్పించెను. అందుకే భూ పార్థివలోకం, భువం అంతరిక్షం, స్వర్లోకం స్వర్గం. ఇది పురాణమందుల నిశ్చయం. భూతములకు అధిపతి అగ్ని, అందుకే అగ్నిని భూతపతి అంటారు. స్వర్లోకం స్వర్గం, ఇది పురాణమందుల నిశ్చయం. వాయువు అనగా గాలి భువనానికి అధిపతి, అందుచేతనే వాయువు భువస్పతి అయ్యను. సూర్యుడు దివస్పతి. మహా అని వ్యావహరించబడుటచే మహర్లోకం ఆవిర్భవించెను. అది అనగా మహర్లోకం అధికారముల నుండి తొలగించబడ్డ వారికి నివాసం.
జనము ఐదవ లోకం. అందుండియే జనులు పుట్టుదురు. అది స్వయంభువాది ప్రజలకు జన్మస్థానమగటచే దాన్ని జనలోకమందురు. ప్రజలకు జన్మస్థానమగటచే దాన్ని జనలోకమందురు. పూర్వం కీర్తించబడిన స్వయంభువాదులు ఈ ప్రపంచాన ఈ కల్పంలో తపస్సు చేయుదురు. అందుకే ఆ పదము తపము అయినది. ఊర్ధ్వరేతస్సులు తపస్సు చే భావితాత్ములైనను ఋభువులు సనత్కుమారులు మొదలగు వారి యందు ఉండుటచే తపమైనది. సత్యమను పదం బ్రహ్మం. అది సత్తా మాత్రముగానే చెప్పబడ్డది. అందుకే బ్రహ్మలోకం సత్యలోకం. ఇది ఏడవ లోకం. అది కాంతిమంతం. దేవతలందరూ, గంధర్వులు, అప్సరసలు, యక్షులు, రాక్షసులతో సహా గుహ్యకులు, సర్వభూతములు, పిశాచములు, మానవులతో సహా నాగులు వీరందరూ స్వర్లోకవాసులు. మరుతులు, మాతరిస్వులు, రుద్రులు, అశ్వినీదేవులు వీరు భువియందు నివసించువారు. ఆ నికేతనులైన వారు భువర్లోకవాసులుగా ఉందరు. ఆదిత్యులు, ఋభువులు, విశ్వేదేవతలు, సాధ్యులు, పితరులు వీరందరూ దివౌకసులు. అంగీరసులైన ఋషులు భువర్లోక సమాశ్రితులు. తారాగ్రహ నివాసులైన ఋషులను వైమానికులు అనబడుదురు. శుక్రునితో ప్రారంభమై చాక్షువులతో అంతమైన వారు వ్యతీతులైన వారు భువర్లోకాన్ని పొందుదురు. వారు పరస్పరం సిద్ధులు. వారు తన్మాత్రలతో ఆరంభమగుదురు. లోకాలలో మహర్లోకం నాలుగవది. ఆ లోకాన వారు కల్పాంతం వరకు ఉందరు. ఈ విధంగా బ్రహ్మచే వ్యవహరించబడ్డ లోకాలు వరుసగా చెప్పబడ్డవి. భూలోకం ప్రథమం, మహర్లోకం అంతం. ఏడుగురు సూర్యులు వారి అర్చుల అనగా జ్యోతులచే కాల్చివేయుదురు. మారీచి, కశ్యపుడు, పులహుడు, దక్షుడు, స్వయంభువుడు, అంగీరసుడు, భృగువు, పులస్త్యుడు, క్రతువు, ఇతరులు వీరందరూ ప్రజాపతులు. వారందరూ అందు ఋతువులతో ఉందరు. వారు నిస్వత్తులు అనగా ధనం మొదలైనవి లేనివారు, నిర్మలములు. వారు ఊర్ధ్వరేతస్సులు. ఋభువు, సనత్కుమారాదులు తపోధనులు, వైరాజులు. తపోలోకం ఆరవ లోకం. ఇది చతుర్దశ మనవులకు అన్ని మన్వంతరములలో సావర్ణులతో సహా పునరావృత్తికి కారణాలు. వారు వారి హృదయాలలో యోగం, తపం, సత్వం ఉంచుకొని ఆరవ లోకానికి తిరిగి వచ్చెదరు. వారి రాక విపర్యయంగా ఉండును. సత్యలోకం ఏడవది. ఆ పునర్మార్గగాములైన వారికి ఇది లోకం. అనగా వారు అంతర్లీన స్థితిలో మోక్ష మార్గాన ఉందరు. బ్రహ్మలోకం అప్రతిఘాత లక్షణం కలది. అనగా తిరస్కారం, అభ్యంతరం లేనిది. పర్యాస పరిమాణమున భూర్లోకం స్మరించదగినది. భూమికిని సూర్యునికి మధ్య దూరం స్వర్గలోకం, అది దివం. ధ్రువునికి జనలోకమునకు మధ్య దూరం మహర్లోకం. ఏడు లోకములు వ్యాఖ్యానించబడినవి. అవి సాధించిన ఆధ్యాత్మిక సిద్ధులను గురించి వివరింతును. భూలోకవాసులందరూ అన్నం తిని ఫలరసం తాగి బతుకుతారు. భువర్లోకాన స్వర్గలోకాన ఉన్న వారందరూ సోమపానం చేయవారు, నేతిని తాగువారు. మహర్లోకాన్ని ఆశ్రయించి ఆ చతుర్థ లోకాన ఉండవారు పంచలక్షణాలతో కూడిన మానస్థితి కలవారు. వారు మానసికంగా కోరింది వెంటనే లభించును. ఈ దేవతలందరూ పరస్పరం సర్వయజ్ఞాలచే పూజింతురు. ఈ దేవతల భూత వర్తమాన భవిష్యత్కాల వర్తనులు.
మొదటిది చివరిది వర్తమానములచే నిర్దేశించబడును. దేవతావర్గం తపోలోకం నుంచి దూరంగా పోయినప్పుడు వారి సంబంధం తగ్గును. వారి సిద్ధి మానసికమైన వారి అధికారం సమాప్తమగును. వారి మానసిక స్థితి పవిత్రమైనది. దీనికి కారణం వారి పరస్పర సంబంధం. నాలుగు లోకాలను గురించి చెప్పబడినది. జనలోకం గురించి చెప్పితిని, మరలా వాని గురించి సూక్ష్మంగా చెప్పెదను. వాయువు ఇట్లనెను: మరీచి, కశ్యపుడు, దక్షుడు, వశిష్ఠుడు, అంగీరసుడు, భృగువు, పులస్త్యుడు, క్రతువు మొదలగు వారు అందరూ పూర్వం బ్రహ్మ యొక్క మానసం నుండి ఉద్భవించిరి. తర్వాత వారు ప్రజలను ప్రతిష్ఠించి జనలోకమును ఆశ్రయించిరి. కల్పాంతమందలి అగ్నియందు భూలోకంతో ఆరంభించి మహర్లోకంతో సమాప్తమైన ప్రపంచాన వారందరూ సంవర్తకాగ్ని జ్వాలలచే వాసనలతో పరివ్యాప్తులైరి. మహర్లోక నివాసులైన యముడు మొదలైన గణములు మహర్లోకం ప్రజ్వలించుచుండ వారందరూ జనలోకమును ఆశ్రయింతురు. అందుండు వారందరూ సూక్ష్మ శరీరులు. వారందరూ తుల్య సామర్థ్యం కలవారు. వారితో సమానమైన రూపధరులు కూడా. వారు జనకలోకమును సంచరింతురు. సంవర్తాగ్ని యావత్ ప్రపంచంపై జాజ్వల్యమానమై చెలరేగును. అవ్యక్తయోని అయిన బ్రహ్మ బ్రహ్మ యొక్క రాత్రి విష్టం కాగా పగటి యొక్క ప్రారంభాన పూర్వం వలె క్రమంగా ఆరంభమగును. వారందరూ పూర్వం వలె జన్మింతురు. స్వయంభువం మొదలగు వారు, సాధకులైన మరీచి మొదలగు వారు చివరకు అట్లే మరలా ఉదయింతురు. వారందరూ దేవతలు. వారందరూ యమాదులను దాటిపోవచ్చు క్రమంగా ప్రజాపతి యొక్క కనీయ సోదరులుగా పుట్టెదరు. పూర్వీకులకు పూర్వం తర్వాత వారు తర్వాత పుట్టెదరు. దేవతాన్వయమందు దేవతలు సప్త సంభూతులుగా స్మరించబడతారు. ఈ సప్త సంభూతులు కల్పములతో పుట్టెదరు. వారి వారితోడి సమాన క్రమంగానే పుట్టెదరు. దేవతలు ఆవర్తమానములైన క్రమజన్మలు 10 పర్యాయాలు ఈ గణములు మరల మరల జవజవీభావం పొందెదరు. అనివార్యమైన భవిష్యత్తు చేత వారి యొక్క పుణ్యవంతమైన ఖ్యాతి యొక్క బలమును నివృత్త వృత్తులై అందున్న అందరు దేవతలు వైరాజ స్థితిని పొందెదరు. లోకములన్నింటికీ పరిత్యజించిన తర్వాత ఆ స్థితిని పొందెదరు. కాలక్రమాన కొంతకాలం గతించగా తపస్వినులైన నిత్యముక్తులు తమ అన్వయమందు ఇంతకు ముందు చెప్పిన ధర్మం ఫలితంగా పుట్టెదరు. ఇక్కడ పుట్టిన తర్వాత వారు వారి స్థానములు వహింతురు. స్థానములు దేవతల యొక్క, ఋషుల యొక్క, మనుషుల యొక్క స్థితులు. ఈ విధంగా దేవతాగణములు అందరూ 10 సార్లు మరల మరల జన్మలు పొంది వారు వైరాజలోకమున కనగా బ్రహ్మలోకానికి చేరిన తర్వాత అందు 10 ఉపప్లవాలు కాలముందురు. కల్పములు సమాప్తికి రాగా వారందే వైరాజలోకం నుండి మరలా బ్రహ్మలోకానికి తమ పూర్వపూర్వ క్రమమున చేరుదురు. బ్రహ్మలోకమున వైరాజలోక కల్పం గతింప వైరాజ అవ్యక్తమైన స్థానమిచ్చును. ఆ విధంగా దేవతలు పూర్వానుపూర్వత్వములతో స్థానములో బ్రహ్మలోకమున పొంది వచ్చి 10 సార్లు పోయిన తర్వాత వైరాజలోకమునకు చేరుదురు. ఈ విధంగా వేల కొలది దేవయుగములు సాగిపోయినవి. వారి అందలి మరణములు క్రమబద్ధంగా ఋషులతో బ్రహ్మలోకానికి పోయిన వారిని గురించి సవిస్తరంగా చెప్పుట కష్టం, వీలు కూడా కాదు. ఎందుకంటే అనాది అనగా మొదలు లేనిది అగుట పూర్తిగా లెక్క పెట్టుటకు అసాధ్యం కనుక ఈ విషయాన సందేహం లేదు. ఉన్నది ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పితిని.
ఋషులు ఈ వాక్యార్థం విని సంశయాన్వితులైరి. వ్యాస శిష్యుడు, పురాణజ్ఞుడు, మహామతి అయిన సూతుని వారు ఇలా అడిగారు. ఓం శాంతి శాంతి శాంతి.